బిడ్డకు నల్లమల ఎక్కడుందో తెలియదు. సీఎం రేవంత్ రెడ్డికి ప్రాజెక్టులపై బేసిక్ తెలీదు, బేసిన్లు తెలియవు అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్‌రావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు రాష్ట్ర ప్రజలందరూ చూశారని, అసలు విషయాన్ని పక్కన పెట్టి సొల్లు వాగుడు వాగారని, బేసిన్ల గురించి బేసిక్ నాలెడ్జ్ లేకుండా తన అవివేకాన్ని చాటుకున్నారని అన్నారు. బ్యాగుల మీద ఉన్న నాలెడ్జ్ సీఎంకు బేసిన్ల మీద లేదని ఎద్దేవా చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి మరీ రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారని పేర్కొన్నారు.
కొంతకాలంగా బనకచర్లను అడ్డుకోండని మేం మాట్లాడితే బోడగుండుకు మోకాలుకు ముడిపెట్టినట్టుగా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అసలు విషయాన్ని పక్కన పెట్టి సొల్లు వాగుడు వాగారు ముఖ్యమంత్రి గారు. బేసిన్ల గురించి బేసిక్ నాలెడ్జ్ లేకుండా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయనకు బహుశా బ్యాగుల మీద మంచి నాలెడ్జ్ ఉన్నట్టుంది కానీ బేసిన్ల మీద ఆయనకు నాలెడ్జ్ లేదు అని మాట్లాడారు. ఆయనకు బహుశా బ్యాగుల మీద మంచి నాలెడ్జ్ ఉన్నట్టుంది కానీ బేసిన్ల మీద ఆయనకు నాలెడ్జ్ లేదు అని నిన్నటి పీపీటీతో.